అక్షయ బాల్ తీసుకురావడం కోసం పూజా మందిరంలోకి వెళ్తూ ఉంటే వేదవతి కోపంగా అక్షయ్ దగ్గరకు వచ్చి అక్షయ ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అక్షయ ఒక్కసారి ఉలిక్కిపడి టెన్షన్ పడుతూ వేదవతి వైపు చూస్తూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి పూజా మందిరంలోకి వెళ్ళొద్దని చెప్పాను కదా, మాటని నువ్వు కూడా ధిక్కరిస్తున్నావా అని వేదవతి అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అక్షయ ఏమైంది అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ పూజా మందిరంలో పడిన బాల్ తీసుకురావడానికి వెళ్తుంది. నాన్నమ్మ అక్షయ్ను వెళ్ళొద్దంటున్నారని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. వేద, పూజా మందిరంలో పడ్డ బాల్ తీసుకొస్తే ఏమైంది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మవారి పూజా మందిరంలోకి ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు, అయినా గతంలో చెప్పాను కదా అక్షయను పూజా మందిరంలోకి వెళ్ళొద్దని, ఇప్పుడు అక్షయ మాటలను ధిక్కరించి ఎలా వెళ్తుంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని శ్రీకర్ అంటాడు. ఏంట్రా అమ్మ మాటని ధిక్కరిస్తున్నావా అని కృష్ణబాబు అంటాడు. అత్తయ్య ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారంటే దాన్ని మనం అందరం తూచా తప్పకుండా పాటించాలి కదా అని నిహారిక అంటుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళే హక్కు అర్హత తప్ప ఎవరికీ లేవు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి అత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని అవని అంటుంది. అవని, ఇంట్లో ఎప్పుడు కూడా న్యాయంగా ఉండే వాళ్లకు మంచి జరగదు, అన్యాయాలు కుట్రలు చేసే వాళ్ళకు మాత్రమే మంచి జరుగుతుంది అని శ్రీకర్ అంటాడు. ఎందుకు అలా మాట్లాడుతున్నారు? రోజు అమ్మవారు అన్యాయం చేసిన వాళ్ళను క్షమించిన రేపటి రోజున తప్పకుండా శిక్ష వేస్తుంది అని ప్రసాదరావు అంటాడు. అయినా గొడవ గురించి ఇంతలా డిస్కషన్ అవసరం లేదు అక్షయ, నువ్వు వెళ్ళి బాల్ తీసుకొచ్చుకో అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వెళ్ళొద్దని చెప్తున్నానా అని వేదవతి అంటుంది. అక్షయను పూజా మందిరంలోకి వెళ్ళొద్దని ఎందుకు అడ్డుకుంటున్నారు అత్తయ్య గారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏంటి పెద్దిరాజు, నీకు కూడా సమాధానం చెప్పాలా అని వేదవతి అంటుంది. ఇప్పుడు మరి బాల్ ఎలా వస్తుంది అని చింటూ అడుగుతూ ఉంటాడు. వెళ్ళి తీసుకొస్తాను అని వేదవతి చెప్తుంది. వేదవతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ అర్హత లేని వాళ్ళని నీ పూజా మందిరంలోకి రానివ్వకు అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని బాల్ తీసుకొచ్చి చింటూ చేతిలో పెడుతుంది. పూజా మందిరంలోకి ఎప్పుడు ఎవరు వెళ్ళాలన్నది చెప్తాను, పర్మిషన్ వచ్చే వరకు ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదు అని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని వాళ్ళు కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బంగారం ముక్కు పుడకను అమ్మకానికి పెట్టాం కదా, దాన్ని పూజా మందిరంలోంచి ఎలా బయటికి తీసుకొస్తావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అక్షయను అడ్డు పెట్టుకుని ఏదో ఒకరోజు ముక్కు పుడకను బయటికి తీసుకొచ్చి దాన్ని బావా వికాస్కి ఇచ్చేస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని అక్షయ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడు లాయర్ సత్య అవని వాళ్ళ ఇంటికి వస్తాడు. Satya, what a sudden surprise అని చెప్పి అవని అంటుంది. ఇటుగా వెళ్తున్నాను అవని, దారిలోనే మీ ఇల్లు కదా నువ్వు వచ్చాను. Hi Akshaya, how are you అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. I'm fine uncle, what about you అని అక్షయ అడుగుతుంది. అవని, ఇంట్లో ఎవరూ లేరా ఏంటి, ఇంత ప్రశాంతంగా ఉంది అని చెప్పి శ్రీ సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు ముందే ఫోన్ చేసుంటే శ్రీకర్ని అత్తయ్య వాళ్ళను ఉండమని చెప్పేవాడిని సత్య, అందరూ బయటకు వెళ్ళారు, శ్రీకర్ ఏమో వాళ్ళ సార్ చెన్నై నుంచి వచ్చారని కలవటానికి వెళ్ళారని చెప్పి అవని చెప్తుంది. సరే అవని కూర్చో మాట్లాడుకుందాం అని సత్య అంటాడు. కాఫీ తీసుకొస్తాను సత్య అని అవని చెప్తుంది. కాఫీలో షుగర్ తక్కువ వేయాలా ఎక్కువ వేయాలా అని అవని అడుగుతుంది. టేస్ట్ నీకు తెలుసు కదా అవని అని చెప్పి సత్య అంటాడు. సరే సత్య, నువ్వు అక్షయ మాట్లాడుకుంటూ ఉండండి, కాఫీ తీసుకొస్తాను అని అవని కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే వేదవతి, ప్రసాదరావు, పెద్దిరాజు, వసంత, నిహారిక, కృష్ణబాబులు కారులో ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అవని సత్యకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చి, సత్య కాఫీ ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇది కాఫీయా అని సత్య అంటాడు. ఏం బాలేదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే అమృతంలా ఉంది అని సత్య చెప్తూ ఉంటాడు. ఇంకేంటి విశేషాలు అవని అని సత్య అడుగుతూ ఉంటాడు. నార్మలే సత్య అని అవని చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా కాలేజ్ విషయాలు అలా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. అప్పుడే వేదవతి వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంటి ముందు ఉన్న సత్య కారు చూసి ఈ కారు ఎవరిది అని చెప్పి మనసులో ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు. శ్రీకర్ కూడా ఇంట్లో లేరు, శ్రీకర్ కారు కూడా కాదు, ఇది ఎవరిది ఉంటుంది ఈ కారు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. బయట నుంచి మాట్లాడుకోవడం కన్నా లోపలికి వెళ్తే కారు ఎవరిదో, ఇంటికి ఎవరు వచ్చారో తెలుస్తుంది కదా అని ప్రసాదరావు అంటాడు. ఇక వేదవతి వాళ్ళు గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి అవని, సత్య, అక్షయ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అవని సత్యతో, సత్య వచ్చే ముందు ఫోన్ చేసి రావాల్సింది, బావ శ్రీకర్ని అలాగే కుటుంబ సభ్యులు అందరినీ కూడా ఇంట్లోనే ఉండమని చెప్పేదాన్ని, నీకు పరిచయం చేసేదాన్ని కదా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని అనుకోకుండా ఇటుగా వెళ్తున్నాను అందుకే వచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా వేదవతి వాళ్ళు వింటూ ఉంటారు. ఏమండి సత్యండి ఇంటి వరకు వచ్చాడు అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. ఎవరో లేని సమయంలో అవని సత్యను ఇంటికి పిలిపించుకుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. వాళ్ళ మాటలు వింటుంటే అర్థం కావట్లేదా, సత్య ఇటుగా వెళ్తూ వచ్చానని చెప్తున్నాడు అని చెప్పి పెద్దిరాజు చెప్తాడు. ఇంట్లో లేని సమయంలో ఇలా పరాయి వాళ్ళు ఇంటికి వస్తే కుటుంబ పరువు ఏమైపోవాలి, కళ్ళకు ఇది ఎంత తప్పుగా కనిపిస్తుంది, బయట వాళ్ళకు కనిపించదా అని నిహారిక అంటూ ఉంటుంది. కళ్ళకు అనకు నిహారిక, మామయ్య గారికి ఇక్కడ ఏం తప్పు కనిపించట్లేదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ, అమ్మ స్కూల్కి టైం అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సత్య నువ్వు ఇక్కడే కూర్చో, పాపను స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వస్తా అని చెప్పి అవని చెప్తుంది. కూడా పని ఉంది అవని, బయటకు వెళ్తున్నాను, ఎలాగో శ్రీకర్ లేడు కదా, అక్షయను డ్రాప్ చేస్తాలే అని చెప్పి సత్య చెప్తూ ఉంటే thank you సత్య అని అవని చెప్తుంది. బంగారు తల్లి నేను డ్రాప్ చేస్తున్నాను కదా, ఒక ముద్దు పెడతావా అని సత్య అడుగుతూ ఉంటే అక్షయ సత్యకు ముద్దు పెడుతుంది. అమ్మో అమ్మో, ఇంట్లో లేని సమయంలో అవని ఇలాంటివన్నీ చేస్తుందా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. బాగా బరితెగించింది అని వసంత అంటుంది. బాయ్ అవని, బయలుదేరుతాను అని సత్య చెప్తాడు. సరే సత్య అని అవని అంటుంది. ఇక అవని బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక సత్య అక్షయ్ని తీసుకుని బయటకు వెళ్తూ ఉంటే గుమ్మం దగ్గర వేదవతి వాళ్ళు కనిపిస్తారు. అంకుల్, వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్, నానమ్మ, తాతయ్య, పెద్దమ్మ, పెదనాన్న, అత్త, మామ అని అక్షయ కుటుంబ సభ్యులందరినీ కూడా సత్యకు పరిచయం చేస్తుంది. మీ అందరినీ కలుద్దామని వచ్చాను, కానీ వెళ్తుంటే మీరంతా కలిశారు, చాలా సంతోషంగా ఉంది అని సత్య చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్న వేదవతి, నీ భవిష్యత్తు నువ్వు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి సత్యకు చెప్తూ ఉంటుంది. ఏమన్నారు అని సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇలా ఇంటికి రావటం కరెక్ట్ కాదు, నీ భవిష్యత్తు నువ్వు చూసుకుంటే బాగుంటుంది అంటున్నాను అని వేదవతి చెప్తుంది. బాబు ఏం లేదులే, నువ్వు వెళ్ళు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక సత్య అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటే అక్షయ్ను నువ్వు స్కూల్లో డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు అని వేదవతి అంటుంది. శ్రీకర్ లేడు కదండి, అందుకే డ్రాప్ చేస్తున్నాను అని చెప్పి సత్య చెప్తాడు. నువ్వు డ్రాప్ చేయాల్సిన అవసరం లేదని చెప్పానా అని వేదవతి అంటుంది. సరే అక్షయ బాయ్ అని చెప్పి సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కారు దగ్గరికి వెళ్ళి అవని ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి ఇలా మాట్లాడారు, అవని ఏమైనా సమస్యల్లో ఉందా అని సత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి ఎవరితో పడితే వాళ్ళతో స్కూల్కి వెళ్ళిపోతావా అని చెప్పి అక్షయ్ను నిలదీస్తూ ఉంటుంది. ఇక ఇంట్లోకి వెళ్ళి అవని అవని అని చెప్పి కోపంగా పిలుస్తూ ఉంటుంది. ఏమంది అత్తయ్య అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎవరు లేని సమయంలో ఆ సత్య ఇంటికి ఎందుకు వచ్చాడు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. క్యాజువల్గానే వచ్చాడు అత్తయ్య, ఇటుగా వెళ్తున్నాడంట, ఇల్లు తెలుసు కాబట్టే వచ్చాడు అని చెప్పి అవని చెప్తుంది. ఇంటి పరువుని గంగలో కలపాలని చూస్తుంది అవని. ఇంటికి ఎవరు లేని సమయంలో పరాయి మగవాడు వస్తే కుటుంబ పరువు ఏమైపోవాలి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎందుకు అవని కుటుంబ పరువుని తీయాలని చూస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. వేద శ్రీకర్ వస్తే బాధపడతాడు, ఈ విషయాన్ని వదిలేయండి అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక అప్పుడే శ్రీకర్ వస్తాడు. ఏం జరిగింది అని చెప్పి గట్టిగా అరుస్తాడు. నీ భార్య అవని ఎవరు లేని సమయంలో తన స్నేహితుడు సత్యను ఇంటికి పిలిపించుకుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. పరాయి మగవాళ్ళు ఇంటికి వస్తే కుటుంబ పరువు ఏమైపోవాలి అని చెప్పి నిహారిక అంటుంది. కుటుంబ పరువు గురించి మీరు మాట్లాడుతున్నారా? అవనిని అని అంతటి గొప్ప వాళ్ళ మీరు? అమ్మ వీళ్ళ బుద్ధి అంటే సరిగ్గా లేదు, నీ బుద్ధి ఏమైంది అని శ్రీకర్ అంటాడు. ఇక వేదవతి కోపంగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. అవని కుటుంబ గౌరవం కోసం ఏం చేసిందో గతంలో మర్చిపోయావమ్మా. అవని ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా నువ్వు జాతకం కలిగిన కోడలని నిహారికను ఇచ్చి కట్టబెట్టాలనుకున్నావు. ఆ రోజు అవని కుటుంబ పరువు తీయాలని అనుకోలేదే, సామరస్యంగా ఉందే. మరొకసారి అలేఖ్యతో అవని దగ్గరుండి పెళ్లి చేయాలనుకుంది. అప్పుడు కూడా అవని కుటుంబం గురించి ఆలోచించింది కానీ కుటుంబ పరువు తీయాలనుకోలేదే. అమ్మవారి విగ్రహం ఇంటి నుంచి తరలిపోతూ ఉంటే ప్రాణత్యాగానికి సిద్ధపడింది. అలాంటి
భార్యను మీరందరూ ఇలా మాట్లాడుతున్నారా? భార్య అవని ప్రాణ స్నేహితుడు సత్య. అవనికి సత్యకు ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది. ఇక వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. మీరు ఎంతమంది భార్య గురించి ఎన్ని చెప్పినా నమ్మను అని శ్రీకర్ వేదవతి వాళ్ళ మీద ఫైర్ అవుతాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.